జగిత్యాల జిల్లా మెట్పల్లి పెద్దాపూర్ గ్రామంలో రాజకీయ కక్ష సాధింపు చర్యలు రోజు రోజుకి తీవ్రమవుతున్నాయని కాంగ్రెస్ నేత మాజీ జెడ్పీటీసీ కాటిపల్లి రాధా శ్రీనివాసరెడ్డి తీవ్రంగా మండిపడ్డారు. టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన అనంతరం తనపై మరియు తన అనుచరులపై అన్యాయంగా కేసులు బనాయిస్తున్నారని ఆయన ఆరోపించారు. మెట్పల్లి పట్టణంలోని జవాడి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన కాటిపల్లి శ్రీనివాసరెడ్డి, మేము ఇరవై ఐదు సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీకి పనిచేశాం, కానీ పార్టీ మారిన వెంటనే మా మీద ఎస్సీ ఎస్టీ కింద అక్రమ కేసులు బనాయించడం ఏంటి? ఇది పూర్తిగా రాజకీయ కక్ష అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే పొన్నం తిరుపతి గౌడ్ పోరంబోకు భూమిని దున్నుకుంటుండగా ఐడీసీ సభ్యులు మీటింగ్ పెట్టి ఆపమన్నారని అర్థం లేకుండా అతనిపై కూడా కేసు పెట్టారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తిపై ఆరోపణలు చేస్తూ ఆయన మీ పార్టీకి పనిచేస్తున్న ఆధారాలు లేవు, అలాంటి వాళ్ళ మాటలు విని మాపై వేధింపులు చేయకండి అని ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ని ఉద్దేశించి వ్యాఖ్యానించారు.
ఇక్కడ పుడికెత్తు పని లేదు ఇద్దరికి. ఇక్కడ కూడా ఒక పని చేసిన బాపత లేదు. ఎలాంటి వాళ్ళు ఈదు గౌడ్స్ ఉండి ఈదులు గీయరు, ఏం చేయరు. ఇలా గౌడ్స్ కూడా మొన్న కేసు పెడితే మేము కూడా మా కొడుకు కూడా రిటర్న్ కౌంటర్ కేసు వేసిండు. కేసు అయితే ఒక ఇరవై మంది గౌడ్స్ మా ఎంబడి వచ్చిర్రు. ఒక్క పర్సన్ కూడా ఆ శ్రీనివాస్ గౌడ్ ఎంబడ ఓలేరు. దయచేసి నియ్యతున్నకే ప్రజలు ఉంటారు, ఆలోచించాలి ఎమ్మెల్యే గారని చెప్పి కోరుతున్నాం. మీరు మా మీద కక్ష కట్టి అనవసరంగా కేసులు పెట్టేయడం ధర్మం కాదు. మీకు ప్రజలు పెద్ద పదవి ఇచ్చిండ్రు. ఎమ్మెల్యే పదవిని పాత మా మీద కక్ష సాధింపు చర్యలు కాకు దీనికి వాడకుండా మీరు ప్రజాసేవ కోసం, బీద ప్రజల సేవ కోసం వాడుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం. దయచేసి మాపై నా క్యారెక్టర్ అసాసినేట్ చేయడం కోసం అక్రమ కేసులు పెట్టి ఉట్టి అని ఆరా చేస్తుండ్రు. మొన్న మీ సార్ మీకు కూడా కోళ్ళఫారం ఉంది, మీరు ఆచారం ఉంది, వేల కోట్లతోటి అక్కడ మీరు ఆచార పెట్టిర్రు. సరే ఇలా పెద్ద ఒక యాభై కోట్లు ఇరవై కోట్లతోటి పెద్ద ప్రజ్ఞాపూర్ దగ్గర మీరు ఆచార పెట్టిర్రు. మీ దగ్గర ఉన్నన్ని రోజులు ఇబ్బంది లేదు. నా కోళ్ళఫారంకి వచ్చి కోళ్ళఫారం వాసన వస్తుందని చెప్పి కోళ్ళఫారం మీద రాసరోక చేయించారు మీరు. ఇది ఎంతవరకు ధర్మం సార్ ఆలోచించండి. నేను మా కొత్త రైస్ మిల్ కట్టుకుంటే రైస్ మిల్ మీద కూడా పోయి కంప్లైంట్ ఇప్పించడం ఎంతవరకు కరెక్టు? దయచేసి మీరే ఆలోచించాలా. ఇదంతా కూడా కక్ష సాధింపు చర్యలు బంద్ చేయండి. మీరు ప్రజాసేవల పనిచేయండి తప్పితే కక్ష సాధింపు చర్యలు బంద్ చేయాలని కోరుతున్నాం. ఈ ఊళ్ళో జస్ట్ ఆర్గ్యుమెంట్ జరిగితే ఆర్గ్యుమెంట్లు అవుతూ ఉంటాయి. మమ్మల్ని తిట్టిండు, మమ్మల్ని చేసిండు, పోయి మీరు ఎస్పీ గారికి ఫోన్ చేయడం, వాళ్ళు ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం. పోలీసులందరికీ నా నమస్కారం. గౌరవ కోరుట్ల శాసనసభ్యులు సంజయ్ గారికి నమస్కారం తెలియజేస్తూ, సార్ విద్యాసాగర్ రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రామారావు పల్లెల బద్ది నర్మదా అనే అమ్మాయిని టీఆర్ఎస్ కార్యకర్తలు కొట్టి దళిత మాల కులానికి చెందిన అమ్మాయి, ఆమెను విపరీతంగా కొట్టి ఆమె ఎస్సీ ఎస్టీ కేసు పెడితే మేము ఏం అనకుండా మా వేరేళ్ళతోటి మా మీద ఎస్సీ ఎస్టీ ఎనిమిది మంది మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించాను సార్. ఇలా మీ దగ్గర మేము ఇరవై ఐదు సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ నుండి ప్రజాస్వామ్యంలో ఏ పార్టీకైనా ఎవరైనా పోవచ్చు, మేము కాంగ్రెస్ పార్టీకి వస్తే మా మీద కక్ష కట్టి అనేక కేసులు పెట్టిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం సార్? దయచేసి మీరు చూడాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా మొన్న మా రంజిత్ మా బామ్మర్ది ఇతని మీద కూడా ఇతను కూడా డబ్బులు ఇచ్చి నా మీద కేసు పెట్టించే పరిస్థితి మొన్న కూడా ఇంకోటి పెట్టిండ్రు. అదేవిధంగా గత సర్పంచ్ ఎన్నికల్లో మీ ఎవరైతే ఏపూర్ శ్రీనివాస్ గౌడ్ అని నిన్న వీడీసీ ఆధ్వర్యంలో ఆడ మీటింగ్ జరిగితే ఆడ పొన్నం తిరుపతి గౌడ్ అని ఆడ ఐదు ఎకరాలు అలర్ట్ అయిందని చెప్పి ఊరు మీద భూమి పరంప పోయి దున్నుకుంటుండు. దున్నుకుంటే వీడీ సభ్యులంతా ఊరు గ్రామస్తులంతా వీడీ సభ్యులే కాకుండా గ్రామస్తులంతా అన్ని కులాల వాళ్ళు వచ్చి ఇక్కడ ఆయన ఎట్లా దున్నుకుంటాడు, దున్నుకోవద్దని చెప్పి అడిగితే ఊరోళ్ళందరూ ఉండి నువ్వు దున్నుకోవద్దని చెప్పినాం. ఆయన ఓకే అన్నాడు. అన్నాక మొరము ఏపూరు శ్రీనివాస్ గౌడే గతంలో కోరుట్ల మండల పరిషత్ల మహిళా సంఘం కడితే పెద్దాపూర్కి వెళ్ళి ఇసుక మొరం కొండపోయి అన్యాయంగా కొండపోయి అక్కడ కాంట్రాక్ట్ చేసిండు. పెద్దాపూర్ క్యాంపులో పరారు గోడ తీసేసి కింద పాత బేస్మెంట్ మీదనే గోడలు కట్టి ఇలా అన్యాయంగా అక్కడ అప్పుడు ఆ బిల్ తీసుకున్నాడు. అలాంటి నేచర్ అతనిది. అతను మమ్మల్నే తిట్టి మమ్మల్నే అందరూ పెద్దాపూర్లో ఉన్న నాలుగు వందల మంది ఉన్నారు గుడి దగ్గర, మమ్మల్నే తిట్టి మా మీద పోయి కేసు పెట్టి అక్కడ కేసు పెట్టడం జరిగింది. దానికి గౌరవ ఎమ్మెల్యే గారు మీరు ఎస్పీ గారికి ఫోన్ చేయడం, వాళ్ళు రాస్తారోకో చేయడం, పది మంది రాస్తారోకో చేస్తే ఒక్కళ్ళు కూడా పెద్దాపూర్ వాళ్ళు లేరు, పెద్దాపూర్ పర్సన్స్ ఒక్కళ్ళు కూడా లేరు. దయచేసి మీ శ్రీనివాస్ గౌడ్ విలువ ఎంతోనో మీరు దయచేసి ఆలోచించుకోవాలా. గత ఎన్ని గత సర్పంచ్ ఎన్నికలలో సర్పంచ్ కోరే